హలో అండి, అందరికీ నమస్తే. మేమైతే నెల్లూరు రంగనాథ స్వామి ఆలయానికి వచ్చామండి. ఈ ఆలయ గోపురం తొంభై ఐదు అడుగుల ఎత్తు, అలాగే ఏడు అంతస్తులతో పైన ఏడు కలశాలు పెట్టి చాలా వైభవంగా ఉంటుందండి ఈ రాజగోపురం. ఇలా ఆలయంలోకి వెళ్ళగానే చాలా విశాలమైన ఆలయం అయితే కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళగానే ఎదురుగా కనిపించేదే రంగనాథ స్వామి గర్భగుడి అండి. ఇటు సైడు ఎడం చేతి వైపు వెళ్తే మనకు వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. మేము చిన్నప్పుడైతే ఆలయం లేదండి, మధ్యలో కట్టారు. మనం ఇక్కడ వెళ్తున్నప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడ అన్ని భజనలు జరుగుతాయండి. సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఈ మండపంలో జరుగుతాయి. అటు సైడ్ వెళ్ళగానే ఆ కనిపించేదే రంగ్ సారీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. లోపలైతే చుట్టూరు కూడా, గర్భాలయం చుట్టూరు కూడా మనకు విష్ణుమూర్తి అవతారాలైన స్వామివార్లందరినీ చెక్కుంటారండి బొమ్మలుగా. అలా బయటికి వచ్చేసాక ఆలయం వెనక వైపున ఇలా ఉంటుందండి పెన్నా నది అంతా. చాలా విశాలంగా స్థలం కూడా చాలా బాగుంటుంది. మేము కాంటే ఎండబడి వచ్చేసరికి ఎండ ఎక్కువగా ఉంది. చూసారు కదా, చాలా పెద్ద స్థలం అండి ఇక్కడ ఉండేది. అలాగే ఒకవైపు గోశాల కూడా ఉంది. మేము వచ్చేటప్పుడు తేవడం మర్చిపోయామండి. గోవుల్ని చూశాక గుర్తొచ్చింది. అలాగే పనగంటాకు అరటిపళ్ళు తీసుకొచ్చాను. ఆ పని అయితే మా వారికి అప్పచెప్పేశానండి. ఇక్కడ ఫస్ట్ అయితే పూర్వం శ్రీవైకుంఠంగా పిలిచేవాళ్ళండి ఈ గుడిని. తర్వాత తర్వాత తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయంగా పేరు వచ్చేసింది. ఇక్కడ స్వామివారైతే శేషతల్పం పైన శయనముద్రలో ఉంటారు. అసలు ఆ స్వామి వాళ్ళని చూడడానికి రెండు కళ్ళు చాలవండి. చాలా పెద్ద విగ్రహము, నిజంగానే రెండు కళ్ళు చాలవు, అంత అద్భుతంగా ఉంటుంది స్వామివారి విగ్రహం. నెల్లూరు వాళ్ళకైతే అసలు చెప్పనవసరం లేదు, అందరూ చూసే ఉంటారు. బయట ఊరు బయట ఊరు వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మాత్రం నెల్లూరు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని అయితే చూసేయండి. చూడాల్సిన దేవాలయం అండి ఇది. మేము చిన్నపిల్లలప్పుడు ఈ దేవాలయానికి ద్వారదర్శనానికి వచ్చేవాళ్ళమండి. ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజాము నాలుగు గంటలకల్లా దేవాలయంలో ఉండేవాళ్ళము. ఇప్పుడైతే వెళ్ళట్లేదు. మా వారు లాస్ట్కి వచ్చేసరికి సగం సగం పెడుతున్నారండి, అన్నిటికీ రావేమోనని.
ఇంక ఇట్లా పెన్నా నది నుంచి వెనక్కి వెళ్ళిపోయాము. ఇది బయటికి వెళ్ళే దారండి. దానికి కూడా ఒక చిన్న గోపురం ఉంటుంది. ఈ గోపురం ఉంది కదా, పెన్నా నది నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అది ధ్వజస్తంభం అండి. స్వామివారి నుంచి బయటకు వచ్చే మార్గం అది. ఇదంతా ప్రదక్షిణ చేసే దారండి, చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడు మనం వస్తున్నాం కదా, కుడి చేతి వైపు నుంచి పంపించారు. ఇది ఉత్తర ద్వారము. అంతకుముందు దక్షిణ ద్వారంలో నుంచి పంపించేవాళ్ళండి. ఈసారి ఎందుకనో ఉత్తర ద్వారం నుంచి పంపించి ధ్వజస్తంభం నుంచి వెనక్కి రిటర్న్ అయ్యాము. ఈ దారిలో ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇప్పుడు మార్చి తొమ్మిది నుంచి ఇరవయో తేదీ దాకా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ వాహనాలకంతా పెయింటింగ్ అంతా వేసి కొత్త వాటిలాగా చేస్తున్నారు. ఆ పాంప్లెట్ అయితే ఇప్పుడు పెడుతున్నానండి, జూమ్ చేసుకొని చూడండి. వీలయ్యి దగ్గర వాళ్ళైతే ఈ మధ్యలో ఒకరోజు రండి. ఇక్కడ గరుడ సేవ, రథోత్సవం, తెప్పోత్సవం చాలా వైభవంగా జరుగుతాయండి. వీలున్న వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చి చూడండి. మేము వచ్చిన రోజైతే సింహవాహనం జరుగుతుంది, ఊరేగింపు. ఇక్కడే ప్రసాదాలు కూడా అమ్ముతారండి. ఇక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చేసాము. బయటికి రాగానే మాకు సింహవాహనం మీద ఊరేగిస్తున్న స్వామివారు అయితే కనిపించారండి. చాలా ఆనందంగా అనిపించింది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే చూడండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.